హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు అయితే మాచర్లలో ఫేమస్ అయినటువంటి సంవత్సరానికి ఒక్కసారి జరిగే మాచర్ల రథోత్సవం అయితే నేను చూపించబోతున్నాను. అదే చెన్నకేశ్వరుని రథోత్సవం అండి. చాలా గ్రాండ్గా చాలా సూపర్ హిట్ అవుతుందండి ఇదైతే. ఎన్నో లక్షల మంది అయితే, వేల మంది అయితే ఈ రథోత్సవం చూడటానికైతే పక్క ఊరి జనాలు కూడా అయితే వచ్చేస్తారు. పక్క ఊరే కాదు, ఎక్కడి నుంచో కూడా జనాలందరూ అయితే వస్తారు ఈ రథోత్సవం చూడటానికి. ఎందుకంటే సంవత్సరంలో జరిగేది ఒకే ఒక్కసారి అండి. అందుకోసం అయితే ఈ రథోత్సవానికి అయితే వస్తారు. ఈ రథోత్సవం జరిగినాక 3 రోజులు అయితే తిరునాల ఉంటదండి. చాలా గ్రాండ్గా చేస్తారు. అలాగే చాలా షాప్స్, అంగళ్ళు అనేటివి చాలా పెడతారండి. ఎక్కడి నుంచో చాలా మంది వచ్చి కూడా ఇక్కడ షాప్స్ అయితే పెట్టుకుంటారండి. ఆల్రెడీ మీకు వీడియోలో ఇప్పుడు చూపిస్తున్నా కదా, వీళ్ళందరూ అయితే షాప్స్ పెట్టిన వాళ్ళే. అంటే బయట పెట్టడం, అమ్ముకోవడం అయితే అట్లా చేస్తూ ఉంటారు. చాలా గ్రాండ్గా జరుగుతదండి. ఎన్నో వేల మంది వచ్చి అసలు నడవటానికి కూడా ప్లేస్ అయితే ఉండదండి. ఈ రథోత్సవం జరిగినప్పుడు అంతమంది వస్తారు ఇక్కడ. మీకు చూస్తే అర్థమైతది. కొంచెం దూరం పోతే ఆ రథోత్సవం అయితే వస్తది. చూడండి, ఇదేనండి. ఇక్కడ నుంచి టెంపుల్ అనేది స్టార్ట్ అవుతది. ఇక్కడైతే చాలా మంది అయితే పానీపూరి బండి వాళ్ళైతే ఉన్నారు. అంటే తినటానికి ఏమన్నా స్నాక్ ఐటమ్ అయితే ఇక్కడైతే పెట్టారు. స్నాక్స్ ఐటమ్ అయితే చూడండి, ఇక్కడ బొరుగుల మసాలా కూడా పెట్టారు. ఇది వీరభద్ర స్వామిది అయితే టెంపుల్ అండి. ఇక్కడ నుంచి కొంచెం లోపలికి పోతే, అంటే ఈ రూట్ నుంచి కూడా టెంపుల్ కాడికి అయితే పోవచ్చు. చెన్నకేశ్వర స్వామి టెంపుల్ కాడికి. ఆయన రథోత్సవమేనండి ఇప్పుడు నేను చూపించబోయేది. కాకపోతే ఇప్పుడు నేను టెంపుల్ చూపించట్లేదు, రథోత్సవం అయితే నేను చూపించబోతున్నాను. ఇక్కడైతే పచ్చబొట్లు గాని, ఇంకా కోన్ డిజైన్స్ అవి అచ్చువి ఉంటాయి కదా, అవన్నీ అయితే ఇక్కడ పెడుతున్నారండి. కాకపోతే ఈ టాటూస్ ఎన్నో రోగాలు వస్తున్నాయండి. అది కాక ఈ తిరునాళ్ళలో ఒకరికి వేసిన సూదే ఇంకొకరికి యూజ్ చేస్తే ఎన్ని జబ్బులు వస్తాయో మనకే తెలియదు. కాకపోతే ఇది ఒక్కటైతే నాకు నచ్చలేదు. ఓకే అండి, చూడండి ఎన్ని ఐటమ్స్ ఇట్లా చిన్నపిల్లల బొమ్మలు కూడా ఇక్కడంతా అమ్ముతుంటారు. ఏందమ్మా ఇవన్నీ అవసరమా, రథోత్సవం అన్నావు, రథోత్సవం అన్నా ఈ బొమ్మలు, ఈ షాప్స్ ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నావమ్మా అని అనుకోవచ్చు. అందుకే అండి నేను ఫాస్ట్గా పెట్టేసి అయితే నేను మీకు వీడియోలో ఇందాకంతా ఫాస్ట్ పెట్టాను. ఇప్పుడంతా స్లో మోషన్లో అయితే వస్తది. నీట్గా రథోత్సవం అయితే చూడండి మీరు. చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదేనండి రథోత్సవంది వీడియో. మొత్తం ఇక్కడ నుంచి అయితే మొత్తం రథోత్సవం వీడియోనే ఉంటది. ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి మీరు ఒకసారి. రథం అక్కడ ఉంచటానికి ప్లేస్ అయితే అక్కడ పెద్దది ఒకటి ఉంది కనిపిస్తుంది కదా, అక్కడైతే రథం ఉంటదండి. రేపు తిరునాళ అంటే, రేపు రథోత్సవం అంటే ఈ రోజు ఈవినింగ్ నుంచే పనులు స్టార్ట్ అయితే, లేకపోతే ఎర్లీ మార్నింగ్ నుంచి అయితే డెకరేషన్ అయితే అన్ని అయితే చేస్తుంటారు.
నాకైతే అబ్బా! ఇంతమంది జనాలా అనిపించింది. అంటే ఆల్రెడీ నేను ఇంతకుముందొచ్చాను గానీ తిరునాళ్ళకి ఫస్ట్ టైమ్ ఒక్కసారి, కాకపోతే రథోత్సవంకైతే నేను లేను. నేను చూడలేదు. ఇది ఫస్ట్ టైమ్ అండి. నేను చూసి షాక్ అయ్యాను. ఇంతమంది జనాల. ఇక్కడ రథోత్సవం దగ్గర నుంచి చూపిద్దాం రథంననేసి నేను చూద్దామంటే అక్కడంతా జనాలేనండి. ఇంగ ఇట్లా కాదు పా స్వామి అని నేను పక్కకైతే వెళ్ళి అక్కడి నుంచైతే నేను మీకు చూపిస్తున్నానండి. చూడండి ఎంతమంది జనాలున్నారో. చూస్తున్నారా మీరందరూ ఎంతమంది జనాలుండి ఆ రథోత్సవం కాడ గూడా చాలా మందున్నారు. అంటే రథోత్సవంలో దేవుణ్ణి చూద్దాము, చెన్నకేశ్వర స్వామిని చూద్దాము అంటే ఇక్కడ పంతులు గారు అది రథోత్సవం చుట్టూ చాలా మందున్నారు చూడండి. ఎవరో ఒకరు ఉంటనే ఉన్నారు. ఇప్పుడైతే అక్కడ సౌండ్స్ గాని, ఎంతమంది జనాలున్నారు అనేది మొత్తం సౌండ్ వినండి. తర్వాత నేను మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తా.
ఇదిగో. తాగుతా మంచిదా? ఏయ్, మచ్చా, ఇంకో బాటిల్ అందుకో.
విన్నారా అండి ఈ సౌండ్స్? అసలు ఆ పీకల సౌండ్స్ ఎక్కువొస్తాయండి. ఇంకా అప్పటికి అంటే రథం నిలబడి ఉంది వెళ్ళటానికి, బయలుదేరటానికి. అంటే చుట్టూరు తిరగటానికి ఊరు. అంటే ఒక మెయిన్ రోడ్డుంటది. ఆ మెయిన్ రోడ్డుకైతే వస్తది. వచ్చైతే తిరుగుతుంటదండి. అప్పుడు చాలా మంది టెంకాయ కొట్టడం అట్లయితే చేస్తూ ఉంటారు. అది కాక లాగడం, రథంని లాగడం గూడా చేస్తుంటారు. ఎందుకంటే కొంతమంది నమ్మకం లాగితే మంచి జరుగుద్ది అన్నట్టు. చూడండి ఎంత డెకరేషన్ అయితే చేశారో రథంని. నాకైతే చానా నచ్చింది. ఇదే అండి చెన్నకేశ్వర స్వామి టెంపుల్ లోపల వ్యూ అండి. నేనైతే మొత్తం లోపలికైతే చూపించలేదు. ఎందుకంటే లాంగ్ అయిపోతది వీడియో, అంత ఇంట్రెస్ట్ అనిపియదు మళ్ళా అందరికి చూసే వాళ్ళకి అన్నట్టు. జస్ట్ టెంపుల్ ఆయా స్వామి టెంపుల్ మాత్రమే నేను ఊకే బయటి వ్యూ చూపిచ్చాను. తర్వాత మళ్ళీ మొత్తం అయితే రథం వీడియోనైతే నేను చూపిస్తున్నానండి. చూడండి, ఒక వీధి వరకైతే వస్తదన్నా కదా! మెయిన్ ఏరియా వరకు. ఈ ఏరియా వరకైతే వచ్చేసి అక్కడి నుంచి మళ్ళీ నేను టెంపుల్ చూపించా కదా ఇందాక, ఆ టెంపుల్ వరకైతే ఎళ్తది. అంటే మనం ఆ రథంని చూడాలంటే ఏదో ఒక మిద్దెలు ఎక్కాల్సిందే. ఎందుకంటే కనిపించదు, అంతమంది జనాలు ఉంది కదా! ఆ జనాల మధ్యలో మనం చూడలేము. చూస్తున్నారు కదా! మిద్దెలు ఆ చుట్టూరున్న మిద్దెలు మొత్తం ఎక్కుతుంటారు జనాలు. ఈ చుట్టూరు మొత్తం జనాలే. అవతల సైడ్, ఇవతల సైడ్ అంతమంది జనాల మధ్యలో మనం వెళ్ళి వీడియో తీసుకోవడం అనేది అసాధ్యమండి. సాధ్యం గూడా అవ్వచ్చు. కాకపోతే ఫోను కింద పడిపోవడము, నేను కింద పడిపోవడము అయితది ఒకవేళ ఎవరన్నా నెట్టితే. అందుకోసమే అంత సాహసం చేయకుండా మిద్దెలెక్కి సాహసం చేసి వీడియో అయితే తీస్తున్నాను. అది గాక మిద్దె పైన తీస్తే చుట్టూరు మీకు వ్యూ కనిపిస్తది. ఏంది ఇంతమంది జనాలొచ్చారా మాచర్ల తిరునాళ్ళకి, చెన్నకేశ్వర స్వామి రథోత్సవంకి అనైతే మీకు కూడా అనిపిస్తది గదా! ఓ అనేసి. మీరు గూడా ఒకవేళ మన వీడియో ఫస్ట్ టైమ్ చూస్తూ ఎవరన్నా ఈ తిరునాళ్ళకి రావాలి, ఈ రథోత్సవంకి రావాలి అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి వచ్చి వెళ్ళండి. ఎందుకంటే చానా చేస్తారు రథోత్సవము. చూస్తున్నారు గదా! మొత్తం ఎంతమంది జనాలున్నారు ఇక్కడ. జై చెన్నకేశవ, జై చెన్నకేశవ అంటూ చానా మంది అరుస్తూ అయితే మొక్కుకుంటున్నారండి. చూడండి మొత్తం వ్యూ అయితే మా పిల్లలైతే అల్లరి చేస్తున్నారు. అందుకే హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి అనైతే అంటున్నా. వాయిస్ అయితే ఇప్పుడు వినండి మొత్తం వ్యూ.
వస్తున్నా, నేను వస్తున్నా.
చూసారు కదండీ! నేనైతే ఇవతల సైడ్ గోడ దుంకి మరి వీడియో చూపిద్దాము వీడియోలో అనేసి నేనైతే వచ్చి దగ్గరికొచ్చి అయితే చూపిస్తున్నాను. కానీ దేవుడు కనిపిస్తాడనుకుంటే అస్సలు కనిపించట్లేదు. ఎందుకంటే చుట్టూరు అవి ఉన్నాయి కదండీ! క్లాత్ కట్టి పూలు, అలాగే చుట్టూరు పంతులు గారులు గూడా ఎక్కువ మందుంటారు పంతులు గారు. అందుకోసం అయితే కనిపించలేదు. రథం అయితే ఎళ్ళిపోయిందండి. చానా దూరం కొంచెం ఎళ్ళిపోయింది మన నుంచయితే. సో, ఇదండి వీడియో. నచ్చిందా? ప్రతి ఒక్కరికి నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు సబ్స్క్రైబ్ అయితే చేయటం. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ ఈసారి తిరునాళ్ళొచ్చినప్పుడు మళ్ళీ వీడియో తీసి పెడతాను. ఓకేనా? బాయ్.